టీడీపీ మంత్రి Payyavula Keshav మీడియాతో మాట్లాడుతున్నారు. లైవ్ చూద్దాం.
లేకపోతే ఈ కల్తీ నెయ్యి అనేటువంటిది పవిత్రమైనటువంటి తిరుపతి కొండ మార్గం ఎట్లా ఎక్కేది అసలు? మ్యానుఫ్యాక్చరర్ తప్ప ట్రేడర్ రాకూడదు అన్నటువంటి నిబంధనని మీరు వచ్చాక ఎత్తేశారు. 250 కోట్ల టర్నోవర్ నుంచి 150 కోట్ల టర్నోవర్కి తగ్గించారు. రివర్స్ టెండరింగ్ తెచ్చారు. ఇంకా ఎక్కడ ఉంచారు మీరు పటిష్టమైనటువంటి రోబస్ట్ మెకానిజం? దీనికి సమాధానం చెప్పండి ముందు. ఒక్కొక్క వ్యవస్థలో మీరు ఎన్ని రకాల అక్రమాలు చేశారు అంటానికి ఈ ఎగ్జాంపుల్. ఒక్క టెండర్ ప్రాసెస్లో, ఒక్క నెయ్యికి సంబంధించిన టెండర్ ప్రాసెస్లోనే 3 అక్రమాలు కళ్ళ ముందు కనపడుతున్నాయి. ఇంకా డెప్త్కి వెళ్తే ఇంకెన్ని వస్తాయో దీంట్లో మీరు ఇచ్చిన రిలాక్సేషన్లు, తేమ శాతం ఇంతనో అది ఇంతనో ఇది ఇంతనో ఇంకెంత ఇచ్చారో మాకు తెలియదు. మీరు ఆ వ్యవస్థను ఎక్కడ ఉంచారు, పని చేయనిచ్చారు? ఒకటి. రెండోది, మీరు తిరుమల ప్రాశస్త్యం గురించి విశిష్టం గురించి మీరు మాట్లాడడము, ఈ రాష్ట్ర ప్రజానీకం వినాల్సి రావడము నిజంగా అది మా బాధో మా కర్మో మాకు అర్థం కావడం లేదు. జగన్మోహన్ రెడ్డి గారు, ఈ దేవుణ్ణి నేను నమ్ముతున్నాను అని ఒక్క మాట ఈ మీ నోటి నుంచి ఈ నిమిషంలో చెప్పండి. అదే మీరు తిరుమల ప్రాభవాన్ని, తిరుమలేశుడి వైభవాన్ని, తిరుమల ప్రాశస్త్యాన్ని, తిరుమలేశుడి గొప్పతనాన్ని మీరు మాట్లాడినట్టు భావిస్తాం మేము. మీరు ముఖ్యమంత్రిగా పోయి సంతకం పెట్టమంటే సంతకం పెట్టకుండా గుళ్ళేకపోయి వచ్చినటువంటి వ్యక్తి, మళ్ళీ వెళ్తే సంతకం ఎక్కడ పెట్టాల్సి వస్తుందో అని వెళ్లకుండా ఆగిపోయినటువంటి వ్యక్తి, మీరు తిరుమల ప్రాశస్త్యం గురించి, తిరుమలేశుడి గొప్పతనం గురించి మీరు చెప్తూ ఉంటే మేము వినాల్సి రావడం మా దురదృష్టం. అంతకు మించి ప్రజాస్వామ్యంలో ప్రజలు చేసుకున్న దురదృష్టం అనేటువంటిది చెప్పాల్సి వస్తుంది. ఇంకా మీరేం చెప్తున్నారు? ఈరోజు సుప్రీంకోర్టులో ఏం జరిగింది? chandrababu నాయుడు గారి మీద ఇవి అడిగింది అవడిగింది అని. అసలు ప్రెస్ మీట్ వింటే ఎవరన్నా నిజమేమో అనిపిస్తుంది. రెండే రెండు మాటలు నేను చెప్పదలుచుకున్నాను, దానికోసమే ఆర్డర్ కోసం వెయిట్ చేశాం ఎంతసేపు. చాలా కేటగిరికల్గా 2-3 అంశాలను చెప్పదలుచుకున్నాం. కోర్టు చాలా ముందుకు వచ్చింది. వాళ్ళ కోర్టుని అసలు సిబిఐ మీరు అడిగారా? ఈ పెద్ద మనుషులు ఎవరన్నా అడిగారా? సిబిఐ అడిగారా? దాంట్లో వీళ్ళు కోర్టు ఏం చెప్పింది? కోర్టు ఆర్డర్లో the petitioners have been filed by petitioners seeking various reliefs including the direction to constitute a committee consisting of a retired judge of this court or a retired chief justice of High Court for the purpose for a deeper probe into the allegations contained. So high court జడ్జిల ద్వారా కానీ సుప్రీంకోర్టు జడ్జి ద్వారా కానీ విచారణ చేయించండి అని మీరు.